అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక అద్భుతమైన అనుభవంతో వచ్చాను. ఈ అద్భుత అనుభవాలను మొదలుపెట్టిన తర్వాత చాలామంది వారి అనుభవాలను పంచుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు ఒక అనుభవాన్ని విందాం. ఆలస్యం చేయకుండా అనుభవంలోకి వెళ్దాం. ఈ అనుభవాన్ని భక్తురాలు అక్క స్వయంగా తెలిపింది. ఆమె మాటల ఆధారంగా మీ ముందుకు ఈ అనుభవాన్ని తీసుకువస్తున్నాను. చాలా కాలంగా ఆమె చెల్లెలు ఆరోగ్యం బాగాలేకుండా నడవలేని స్థితికి చేరిపోయారు. అసలు వారికి ఏమైందో అర్థం కాలేదు. మేమేమి చేయాలో అర్థం కాలేదు. ఎందుకు ఇలా జరుగుతుందో అని చాలామంది డాక్టర్లను కలుసుకుని ఎన్నో పరీక్షలు చేయించాము. ఒకరోజు ఆమె చాలా కడుపునొప్పితో ఏడుస్తూ వచ్చింది. ఆ రోజు అమావాస్య అని గుర్తొచ్చింది. మేము ముస్లింలం కాబట్టి మాకు గాలి వంటివి పట్టవు కదా అని అనుకోని వెంటనే దగ్గరలో ఉన్న ఒక ఆర్ఎంపీ డాక్టర్ వద్దకు తీసుకెళ్లాము. డాక్టర్ ఒక ఇంజెక్షన్ ఇచ్చారు. ఇంజెక్షన్ ఇచ్చాక ఇంకా పరిస్థితి మరింతగా దిగజారింది. నడవలేని స్థితికి చేరిపోయారు. నేను, నాన్న ఇద్దరం కలిసి ఆమెను ఇంటికి తీసుకొచ్చాము. నేను బ్రతకను, చనిపోతాను, నేను ఉండను అని ఏడుస్తూ చెప్పింది. ఎందుకు ఇలా మాట్లాడుతుందో అర్థం కాలేదు. వెంటనే ఇంటిని ఖాళీ చేసి కామారెడ్డికి వెళ్లాము. కామారెడ్డిలో కూడా ఎన్నో హాస్పిటల్స్కి వెళ్లాము. ఎంతో మంది డాక్టర్లకు చూపించాము. కాని ఎలాంటి మార్పు రాలేదు. అప్పటికే దాదాపు ఎనిమిది నెలలు గడిచిపోయాయి. ఆమెకు అన్నం తినడానికి కూడా చేతకాక అమ్మ తన చేతితో తినిపించేది. స్వయంగా ఏమీ చేయలేని స్థితికి చేరిపోయింది. అమావాస్య నుండి ఎనిమిది నెలల వరకు ఇలాగే సాగింది. కామారెడ్డి, కరీంనగర్, వేములవాడ, సిరిసిల్ల హాస్పిటల్స్ అన్నీ వెతికాము. ఎక్కడైనా నయం అవుతుందేమో అని ఆశ చాలా పరీక్షలు చేశారు. పరీక్షలన్నీ నార్మల్గానే ఉన్నాయని, ఏ సమస్య కనిపించలేదని చాలామంది డాక్టర్లు అన్నారు. పరీక్షల ఆధారంగా ఏమీ తేలకపోవడంతో మేము ఏమీ చేయలేమని డాక్టర్లు చేతులు ఎత్తేశారు. చివరికి ఒకరు ఏదైనా గాలి అవచ్చు, ఒక్కసారి చూపించండి అన్నారు. సరే అని చాలా ఖర్చుపెట్టి తాయిత్లు కట్టించాము. కాని ఎలాంటి మార్పు రాలేదు. ఇంకా తేడా లేకపోవడంతో నా పెద్ద అక్క DubbaakaBaba దగ్గరకు తీసుకువెళ్దాము అన్నారు. బాబాలను నమ్మలేం కదా అని మొదట అయిష్టంగా ఉన్నాము. చాలా చోట్ల తిరిగ వైద్యం చేయించినా, తాయిత్లు కట్టించినా ఎలాంటి మార్పు రాలేదు. ఇంకా ఈ అమ్మాయి బ్రతకడం కష్టం, రెండు రోజుల్లో చనిపోతుంది అని చెప్పారు. అప్పుడు మా బావ, ఎందుకు బ్రతకదో నేను చూస్తాను, నా మాట విని DubbaakaBaba దగ్గరకు తీసుకెళ్దాం అంటూ వాళ్ల ఇంటికి తీసుకువచ్చారు. బాబా ఇచ్చిన విభూది, నూనె అక్క దగ్గర ఉన్నాయి. వాటిని కలిపి మా చెల్లెలికి రాసాము. ఆ పవర్కి తట్టుకోలేక మా చెల్లెలు పెద్ద పెద్ద అరుపులు వేయడం మొదలుపెట్టింది. ఇంకా ఆలస్యం చేయకుండా బాబావారి ఆశ్రమానికి తీసుకెళ్లాము. అప్పటికే చీకటి పడిపోయింది.
బయట ఉన్న అకలకోట మహారాజ్ దగ్గర ఆమెను పడుకోబెట్టాము. వారం రోజులు బయటే ఉండిపోయాము. బాబా కూడా, నాన్నా, ఆమెకు కొంచెం ఇబ్బంది ఉంటుంది, బయటే ఉంచండి అన్నారు. మేము దర్శనానికి వెళ్ళినప్పటికీ బాబా మాకు దర్శనం ఇవ్వలేదు. సరే అని బయటే ఉండిపోయాము. తర్వాతి రోజు పది గంటల సమయానికి దత్తాత్రేయ వృక్షం దగ్గరికి తీసుకెళ్లాం. అక్కడ ఒక్కసారిగా పల్స్ పడిపోయింది. శరీరం మొత్తం చెమటలు పట్టాయి. గుండె ఆగపోయింది. కొంచెం కూడా కదలలేదు. ఆ రోజు అమావాస్య. ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడే లోపల్నించి స్వామివారు మనుషులను పంపించారు. ఏమీ కాదు, భయపడకండి అని చెప్పారు. ఆ ధైర్యంతో అలాగే ఉండిపోయాం. పన్నెండు గంటల సమయానికి పల్స్ తిరిగ రావడం. కళ్ళు తెరిచి కూర్చుంది. అప్పటివరకు వీల్చైర్లోనుంచే కదలలేకపోయింది. తన కాళ్లమీద తానే నిలబడింది. ఆహారాన్ని కూడా కాస్త తినడం ప్రారంభించింది. కేవలం బయట ఉన్నప్పుడే ఆమెలో చాలా మార్పు కనిపించింది. తర్వాత బాబావారు మాకు లోపలికి దర్శనానికి పిలిచారు. ఏం కావాలి నాన్నా? రెండు రోజుల్లో ప్రాణాలు పోతాయని అన్నారు. ఈ రోజు నుండి లెక్కపెట్టుకోండి. తన ప్రాణానికి నా ప్రాణం అడ్డుపెట్టి నేను కాపాడుకుంటా, వారికి ఏమీ జరగదు అని ఆశీర్వదించారు. ఏం కావాలి రాచెల్లి మీకు అని అడిగారు. మా అమ్మ చెప్పింది, ఈ అమ్మాయికి తొమ్మిది నెలలుగా అసలు నడవడం లేదు, మీరు నడవాలి అనుకుంటారా చెల్లీ అని అడిగారు బాబా. అవును బాబా, నడవాలని ఉంది, కాని నడవలేకపోతున్నాను అన్నది. లేచి నిలబడాలి, నడవాలి, లేవకపోతే జీవితాంతం నిలబడలేరు, నడవలేరు అని ఒక చిటుక కొట్టారు. వెంటనే ఆమె లేచి నిలబడి ముందుకు రెండు అడుగులు వేసింది. వారిని బయట ఉన్న గ్రౌండ్లోకి తీసుకెళ్లి పది చక్కర్లు వేసి దర్శనానికి రండి అని చెప్పారు బాబా. నడిచారా నాన్నా అని అడిగారు. అవును బాబా, నడిచాను అన్నది. బయట ఎవరు పట్టుకుని నడిపించారు అని అడిగారు. మీరే పట్టుకుని నడిపించారు బాబా అని అంది. నిజానికి ఆమెను నేను, మా అమ్మ, బావ పట్టుకుని నడిపించాం. కాని ఆమెకు మేమెవ్వరూ కనిపించలేదు. స్వామివారు తానే స్వయంగా తన చెయ్యపట్టుకుని పదండి నాన్న అంటూ సులభంగా నడిపించినట్లు అనిపించింది. అమ్మాయికి ఏ మెడికల్ సమస్య కనిపించక డాక్టర్లు చేతులు ఎత్తేసిన పరిస్థితిలో బాబా దయవల్ల ఆమె పూర్తిగా నడవగలిగింది, ఆరోగ్యంగా మారింది. ఆ అమ్మాయి జీవితం మొత్తం వెలుగులోకి తీసుకురాగలిగారు. ఇది మా కుటుంబానికి దివ్య అనుభవం అని చెప్పుకుంటూ అద్భుతమైన అనుభవాన్ని మనతో పంచుకున్నారు. ప్రతి ఒక్క అనుభవాన్ని స్వయంగా మాట్లాడి తెలుసుకుని మరి పెడుతున్నాను. ఎందుకు, మీకు ఏమి లాభమని అనుకోవచ్చు. ఇలాంటి గురువుల ఆశీర్వాదాలు లేకపోవడం వల్ల సైన్స్కి కూడా అందని వాటితో నా స్నేహితురాలు నాన్నగారు ప్రాణాలు కోల్పోయారు. అలాంటి పరిస్థితి ఇంకెవరికీ రావదు అని మా ప్రయత్నం. అన్నీ తెలుసుకుని అందరితో మాట్లాడి అనుభవాలను మీ ముందుకు తీసుకువస్తున్నా. నమ్మండి, నమ్మకపోండి, మీ ఇష్టం. చాలామంది అక్కడ అడుగుతారు, ఇక్కడికి వచ్చాక మీకు బాగా జరిగిందా? మీరు అనుకున్నది జరిగిందా? ఏమైనా అద్భుతాలు జరిగాయా? ఏమీ జరగకుండా ఎలా నమ్మాలి అని అంటారు.
అందుకే మీ అందరికోసం ఈ వీడియోలు. అడగడంలో తప్పులేదు. ఒకటి గుర్తుంచుకోండి, వారి జీవితం మీది కాదు, మీ జీవితం వారిది కాదు. ఎవరి కర్మ వారిదే. ఆ కర్మ పోవడానికి సమయం రావాలి. అలాంటి కర్మలు తొలగించాలి అంటే ఇలాంటి గురువుల వల్లే సాధ్యం. మరొక అనుభవంతో మళ్లీ కలుద్దాం. జైగురు దత్తా.